ఆయిల్ ప్యాక్ ఎలా వేసుకోవాలి, క్యాస్టర్ ఆయిల్ ప్యాక్ ఎలా వేసుకోవాలి, చాలామందికి డౌట్ ఉంది. ప్యాక్ కూడా మీరు అమ్ముతురా అని చెప్పి చాలామంది ఫోన్ చేస్తున్నారండి. ప్యాక్ ఏమి మీరు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మీకు ఈ కాటన్ రోల్ అనేది అన్ని మెడికల్ షాపుల్లో అమ్ముతారన్నమాట. సర్జికల్ కాటన్ అంటాం, దూది. ఇది మీరు అక్కడ కొనుక్కోండి. కొనుక్కుని మీకు ఎంత కావాలంటే అంత ముక్క కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుని మీరు ప్యాక్ వేసుకోవాలి. సో మీకు సపోజ్ ఇంత ఇంత కావాలనుకోండి, ఇంత ముక్క కట్ చేసుకోండి. ఇది థిక్గా ఉంటుందన్నమాట. ఇట్లా దీని మీద మీరు ఆయిల్ కొద్ది కొంచెం వేయాలి. కొంచెం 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 వేస్తే డ్రాప్స్ ఇదంతా పీల్చుకుంటుంది లోపలికి. ఇట్లా పోసేయకండి ఒకేసారి, కొద్ది కొద్దిగా డ్రాప్స్ వేస్తే ఇదంతా అబ్జార్బ్ అవుతుంది. అప్పుడు ఇంతే ముక్క మీరు ఎక్కడ ప్యాక్ చేసుకుంటున్నారో ఆ సైజ్ కట్ చేసుకున్న తర్వాత అంతే ఒక ప్లాస్టిక్ పేపర్ కూడా ఒక్క పాయింట్ చిన్నగా కట్ చేసుకుని ఫస్ట్ ప్లాస్టిక్ పేపర్ పెట్టుకుని దానిపైన ఈ కాటన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత మీరు పొట్టకు వేసుకోవాలనుకోండి, ఎంత సైజు కావాలంటే అంత సైజు. చేతికి వేసుకోవాలనుకోండి, ఇక్కడ నొప్పిగా ఉంది ఇక్కడ వేసుకోవాలనుకోండి, ఇలా ఇక్కడ పెట్టేసేసి ఇక్కడ ప్లాస్టిక్ పేపర్ ఉంటుంది కాబట్టి కొంచెం ఏదైనా క్లాత్ తీసుకుని కట్టేసుకోండి. ఇలా మీరు 5-6 గంటలు కంటిన్యూస్గా ఇలా కంటిన్యూగా ఉండాలి. రాత్రి పడుకునే ముందు వేసుకుంటే ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి రాత్రి చెప్తాం. మీకు పగల టైం ఉంది అంటే పగలు కూడా ఓ 6 అవర్స్ వేసుకోండి. ఏ ప్యాక్ అయినా కూడా గాల్బ్లాడర్ స్టోన్స్ ఉండొచ్చు, ఇక్కడ వేసుకోండి. లివర్ అయితే ఇక్కడ పెట్టుకోండి, ప్యాంక్రియాస్ అయితే ఇక్కడ పెట్టుకోండి, కిడ్నీస్ అయితే వెనక్కి పెట్టుకోండి, చెయ్యి నొప్పి వస్తే ఇక్కడ పెట్టుకోండి. ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ ఇట్లా కంప్రెషన్ ప్యాక్ అంటమాట. అంటే ప్యాక్ లాగా ఇలా వేసుకోవాలి. అందరికీ పెద్ద డౌట్ ప్యాక్ ఎలా వేసుకోవాలి అని చెప్పి. సో ఇలా మీరు ఇదే ప్యాక్ వారం రోజుల పైనే వాడచ్చు. మీకు తెలుస్తుంది ఇదంతా పడేయాలని. అప్పుడు పడేసి మళ్ళీ ఫ్రెష్గా కట్ చేసుకుని మళ్ళీ వేసుకోండి.